మా అన్న తలుపు తీయట్లేదురా, ఈ రోజు మీ ఇంటికి వెళ్దాం.
అయ్యి బాబోయ్, నీతో తిరుగుతున్నందుకే మా బాబు పచ్చి బుద్ధుల స్టేజ్ నుంచి పండు బుద్ధుల స్టేజ్కి వచ్చాడు. ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్తే మేడపెట్టి బయటకి గంటేస్తాడు.
సరే వెళ్ళండిరా.
రేయ్ నువ్వు పదరా బాబు, తొందరగా పద పద.
ఎవరది?
నేనే మామా.
ఓ నువ్వా? లోపలికి రా. ఏంటల్లుడు ఈ టైంలో?
అది
ఇంటికి లేటుగా వెళ్ళుంటాడు. అక్కడ తలుపు తీసుండరు, అందుకే ఇక్కడికొచ్చాడు.
ఇది మామూలే కదమ్మా. సరే గాని అల్లుడికి చాపా దిన్ను తీసుకురా.
తీసుకురా. గుడ్ నైట్ మామా.
Good night. అల్లుడు సారీ అడగటం మర్చిపోయాను, ఏమైనా తిన్నావా?
తిన్నాను.
ఊరంతా బలాదూరు తిరిగొచ్చాడు, ఏం తినుంటాడు?
ఇంట్లో తినటానికి ఏమైనా ఉందమ్మా?
ఆ బ్రెడ్ ఉంది, పాలున్నాయి.
ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచివమ్మా.
అలాగే.
అల్లుడు వెళ్ళి తిను, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళల్లుడు.
అవును, నువ్వేం సాధించావని రాత్రిళ్ళు లేటుగా ఇంటికెళ్తావు? మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది.
ఇదిగో, ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని.
అయినా నాకెందుకులే.
ఏంటమ్మా వెతుకుతున్నావు?
ఏం లేదన్నా.
అగ్గిపెట్టె ప్యాంట్ జేబులో ఉంది.
రా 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 రా.
ఇదిగో.
ఆహా, గోల్డ్ ఫ్లేక్ కింగ్స్.
ఏమో అల్లుడు అయిందా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పట్టుకో, వస్తా.
Good night.
Good night.
ఎప్పుడు నీతులు చెప్పడానికి గాని ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి గాని ప్రయత్నం చేయకు. నువ్వేంటో పూర్తిగా తెలిసిపోయింది. నీ గొప్పతనం, నీ నిజాయితీ
కొంచెం చట్నీ వేసేలే.
అబ్బా ఉండండి.
చెల్లెళ్ళు నీళ్ళ లాంటివని నిరూపించబడ్డాయి.
అయ్యో
అర్థమైందా? వస్తా. ఆ.
అయ్యో,
అమ్మా, ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా.
నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది. నీ డౌట్ ఎక్కడికి పోదు. కానీ నా సీరియల్ మళ్ళీ రాదు. ఓ పది నిమిషాలు ఆగు. ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు అని చంపేస్తుంది. చాలా టచింగ్గా ఉంది కదండి.
అబ్బా కారమే.
ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు?
వెధవ కుక్క కరవడానికి వస్తుందండి.
ఆశ్చర్యంగా ఉంది, ఒక కుక్క మరో కుక్కని కరవడమా? వెళ్ళండి మెక్కండి.
ఈయనొకడు. హేమా, హేమా,
రండి నాన్న.
ఏం అల్లుడు గారు బాగున్నారా?
రండి మామగారు, కూర్చోండి.
నాన్న టిఫిన్ తింటారా?
వద్దమ్మా, ఒక కప్పు కాఫీ పట్టరా.
అలాగే.
ఏంటల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు?
లేదే, ఒక ఇంచు పెరిగానే.
నేను అన్నది అది కాదు, నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు. నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని.
మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు. మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమైనా ఫీల్ అయ్యానా?
ఏంట్రా చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఆ మాటలు? ఆయన ఎవరు అనుకుంటున్నావు? మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు. ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది?
ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా?
దేనికైనా అడ్డంగా వాదిస్తావు. నీకంటే రెండేళ్ళు చిన్నోడు. తమ్ముండి చూసి బుద్ధి తెచ్చుకో. ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు. నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి. ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతూ ఉంటావు. నిన్ను పెంచే కన్నా ఓ గేదెని పెంచితే నాలుగు లీటర్లు పాలైనా ఇస్తుంది.
రేయ్, అగ్గిపెట్టుందా?
అగ్గిపెట్టి ఉందా నుంచి నోటితో అడగచ్చు కదరా, ఇలా వరస్ట్ గా యాక్ట్ చేస్తా అడగలా? అదే ముక్కుపుడం కావాలంటే ఎలా అడుగుతారా? ఇలా ముక్కులేటట్టుగా అడుగుతావా? ఏస్తావా అని అగ్గిపెట్టలేదు.
ఎవరికి తల వంచకు ఎవరిని.
ఇదిగామా టైం ఎంత అయింది?
టైం ఎంతైందని నోటితో అడగచ్చుగా, చెయ్యి చూపించి అడగాల? ఒంటేలకు వెళ్ళాలంటే ఎలా అడుగుతావు? ఇలా చూపించి అడుగుతావా? కుయ్యా. నేను నీకు టైం చెప్పను, ఎందుకంటే వాచ్ తిరగట్లేదు.
చలెక్కువగా ఉంది కదరా,
చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా? ఎవడరా నువ్వు?
తెగోనికిచ్చే తొందర బాబు.
మావా, ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా.
కరెక్టే అల్లుడు, కానీ జూలీ వచ్చే టైం అయింది.
జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్ది మావా, అంతలో ఒక రెండు పీకుదాం.
అంతేనంటావా?
అంతే.
రే నువ్వు వెళ్ళి నా బీరువాలో రెండు బాటిల్స్ ఉన్నాయి, పట వెళ్ళు.
అది మావ అంటే.
బాత్రూమ్కి వెళ్ళొస్తా. నిన్ను నమ్మలేను రోయ్, నువ్వు తాగినా తాగుతావు.
వాడు చస్తే నమ్మడీడు. ఆహా.
ఇప్పుడు తాగు.
రేయ్, ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు? ఆ? తాగపోతే చస్తారా మీరు? చచ్చా, మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానంగా ఉందరా. ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు. అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు? అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది? నువ్వు ఎప్పుడొచ్చా జూలీ? వీళ్ళని చూసి తాగుబోతులేని ముద్రేకి జూలీ. పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు. నువ్వేం బాధపడకు, వాళ్ళు మార్చగలననే నమ్మకం నాకుంది. Drinking is injurious to health.
Padara Padara.
ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు, కానీ నేను మాత్రం అదిగో అదిగో చూసావు జూలీ, మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు. అందుకే
నటించింది చాలు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది.
లే జూలీ, నువ్వు అనవసరంగా
అబద్ధం చెప్పకు. ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి. అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం. ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి? ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనాలాడుతున్నావు. ఏంటిది?
ఇక మీద మేమే కాదు, మామయ్య కూడా మందు తాగడు.
ఎలా?
రేపు చూడు.
రా. ఇదేంటల్లుడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా?
తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి.
తప్పు తప్పు తప్పే స్వామి. అవును, తమరు సైట్ సీయింగ్ కూడా గుడికెళ్ళరు, అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు. ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో?
బుద్ధుడికి బోధి చెట్టు కిందున్నప్పుడు, నాకు నిన్న తాగుతున్నప్పుడు.
ఓహో,
ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను. నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు, మాంసం ముట్టరు.
ఏంటి వేళాకోళంగా ఉందా?
మీరు అపార్థం చేసుకున్నారు. నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు, మాంసం ముట్టరు, అంతే. మీరు తాగొచ్చు, మీరు తినొచ్చు. ఎస్.
నన్ను చంపకురా, పాతికేళ్లుగా మందుకు అలవాటు పడ్డ నాలిక సడన్ గా మానమంటే ఎలా?
మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు. మిమ్మల్ని తాగొద్దని లేదే, నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదన్నాను అంతే.
అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం?
ఇదిగో, మీరు అనవసరంగా భుజాలు తడుముకుంటున్నారు. మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు? నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా? నేనన్నది ఏంటంటే
వద్దు, హరిపోయిన రికార్డు లాగా చెప్పిందే చెప్పొద్దు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. Just minute. ఇప్పుడు ఓకేనా?
స్వామియే శరణమయ్యప్ప, అంతా నీ దయ మావా.
స్వామియే శరణమయ్యప్ప. చాలా.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా,
అచ్చా,
రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా? కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం, ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం. నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది, ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది.
వావ్.
బాబు, పాయింట్ కుట్టాలి, ఎంత తీసుకుంటావు?
నూట యాభై రూపాయలు అవుద్ది.
ఆ తొక్కలో పాయింట్ కుట్టడానికి నూట యాభై రూపాయలా? మరీ అన్యాయం బాబు.
ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా ఇది?
నువ్వు ఉండరా, నేను మాడతాను. హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు?
యాభై రూపాయలు.
అయితే హాఫ్ ప్యాంటే కుట్టు, కొంచెం పొడిగెట్టు.
ఎంత?
ఇక్కడ దాకా.
అరికాల దాకా.
పొడుగు తగ్గిందంటే సంపేస్తాను. హే.
నా లవ్ మ్యాటర్ మా మమ్మీకి డాడీకి తెలిసిపోయింది. ముందు షాక్ తిన్నారు.
ఓ సారీ,
డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు. మమ్మీ ఆయన్ని కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది. దాంతో చేసేది లేక మ్యారేజ్ కుప్పుకున్నారు.
Very good. Next పెళ్ళేర్పాట్లే.
సరే కానీ ఈ రోజు సంధ్య థియేటర్లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందామా?
ఏ విజి, కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే.
ఏ విజిల్ అంత బాగుందా?
హే, నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
ఉందిలే ఓ జిడ్డు, ఫోన్ కోసం వెయిటింగ్.
నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా.
లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా.
త్వరగా పోనీ.
I really enjoyed those few days in that village. ఏయ్, ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే, నీకు చేంజ్గా ఉన్నట్టుంటుంది.
ఎక్కడ అతను?
ఇంతసేపు ఇక్కడే ఉంది ఆ జీవి. ఏమే తెలిసినవాడా?
తెలుసుకుందామని వచ్చాను, కొంచెం మిస్ అయ్యాను. Okay bye.
Bye.
బాబాయ్, నాకు వాక్మన్ కొనివ్వమని నా నాన్న నుంచి అడుగుతున్నాను, కొనిచ్చావా?
ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా. వాక్మెన్ ఏంటి, మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను.
అట్లీస్ట్ ఆ మోతార్కు నన్న కొనివ్వు బాబాయ్.
ఆ మోతారు నువ్వు. ఇదిగో డబ్బులు. రే రే బస్సు వచ్చేసింది, రా రా రా.
Hello hello miss, hello.
ఏమండి, చేయి లోపల పెట్టండి.
నాకు నచ్చలేదు.
అదే ఎందుకని?
ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు. నేను ఎందుకని అడిగానా?
సరే, అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా? ఆ రోజు ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం.
నాకు అమ్మాయి నచ్చదు.
చూడకుండానే ఎలా చెప్తున్నావు? ఆ అమ్మాయి బాగా చదువుకుందంట, అందంగా ఉంటుందంట. ఒకసారి చూసి చెప్పు.
ఎంత పెద్ద అప్సరస అయినా నాకొద్దు అంతే.
ఒరే తొందరపడి మాట్లాడకురా. ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం. చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిశాడు. ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం. వెళ్ళకపోతే బాగోదురా.
ఇష్టం లేదంటే ఎవరు వినరే.
సరే, ఓ పని చేద్దాం. ముందు పిల్లని చూడు. నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ, నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం.
సరే, పిల్ల నచ్చలేదని చెప్పడానికైనా వచ్చి తగలాడతాను. నువ్వు రావద్దు. వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టించేస్తావు.
నేను రాన్లే, నువ్వే వెళ్ళరా.
రండి రండి, కూర్చోండి. ఆ, ఏం తీసుకుంటారు?
రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ ఈయన పెట్టుకోడా.
మావాడు అలాగే జోకులు వేస్తాడులేండి.
ఇలా జోకులేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
అయితే చచ్చిన జోకులేను, వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి.
నేను రాను.
ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా, చూడముచ్చటగా ఉన్నాడు, నాకు బాగా నచ్చాడు.
నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళొద్దు.
అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా అంటుంది? ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా. అమ్మాయి రెడీ అవుతుంది, కొంచెం స్లోలేండి.
పర్లేదండి, స్లోగానే రెడీ అవ్వమానండి. ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు. పదనానా.
కూర్చోరా. ఆ, మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి.
కొంచెం.
నా వల్ల కాదు.
ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి?
మా అమ్మాయేనండి. ఇప్పుడు మీరు చూడ్డానికి వచ్చింది ఆమెనే. పేరు నందిని.
అయ్యో,
ఆ అమ్మాయికి మెళ్ళ కన్నులా ఉంది, ఏం బాలేదు కదా?
చచ్చా, సరిగ్గా చూడు, అప్సరస్ లాగుంటేను.
ఎంత పెద్ద అప్సరస అయినా నువ్వు చేసుకోవు కదా.
అదే.
నేను రాను.
ఒక్కసారి వచ్చేళ్ళమ్మా, ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం, లేకపోతే బాగుండదు. నా మాట విని వచ్చి గెస్ట్లకి కాఫీ ఇవ్వమ్మా.
అడ్డమైన వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేనేమైనా సర్వన్నా? వాళ్ళని వెళ్ళమని చెప్తారా? నన్నే మేడపట్టి గెట్టమంటారా?
అరవకే.
అమ్మో బతికిపోయాం, పిల్లకి పెళ్లి కొడుకు నచ్చలేదు.
అశోకు అయిపోయావరా.
ప్లీజ్ నన్ను కంపేర్ చేయకుమా, నాకు ఇష్టం లేదు.
వాళ్ళు వింటారు.
Ask them to get out. I don't want any explanations.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా.
రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా?
Happy birthday Ashok. అవునరా, ఎప్పుడు లేని విచిత్రంగా నువ్వు బర్త్డే పార్టీ చేసుకుంటున్నావేంటి?
మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవడానికి జూలీ అరేంజ్ చేసింది ఇదంతా.
<laughs> అవునులే, దేశంలో చాలా మంది ఎదవలు చేసుకుంటున్నారు, నువ్వు చేసుకుంటే తప్పేంట్లే.
జూలీ కూడా అదేంద్రా, ఆ రమేష్ గారు చేసుకోగలేదు, నువ్వెందుకు చేసుకోకూడదని.
త్వరగా అమ్మా.
వస్తున్నానే.
ఇప్పటికే చాలా లేట్ అయింది, అటు చూడు. చూసావమ్మా, నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, అంతా నీ వల్లే. ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను.
అలాగే.
Happy birthday to you.
Thanks.
Happy birthday.
Many happy returns of
Thank you అండి.
ఇంకెందుకు బాబు లేటు, కేక్ కట్ చేయండి.
లేదండి, ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి.
నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే?
బుర్ర తినకరా. రే జూలీ వచ్చిందిరా.
Sorry sorry sorry, many happy returns of the day.
ఏంటి లేటు?
స్కూల్లో లేట్.
అబ్బా, జూలీ వచ్చేసిందిగా, కేక్ కట్ చేయి.
మనం తర్వాత దెబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి. పదా.
లేటుకు రావటం ఇప్పుడేమన్నా హడావిడి. రా క్యాండిల్ వెలిగించు, కమా.
ఆ ముఖ్యమైన విఐపి.